విఘ్నేశ్వర జన్మగ పార్తి సమేత పరమేశ్వరాయన్ మహా రమాదేవి యాస్ట్రోఅండ్ వాస్తు ని వీక్షిస్తున్న ప్రేక్షకులకు స్వాగతం మార్చి మాసంలో గ్రహ సంచారం ఈ విధంగా ఉంది కుంభంలో సంచరిస్తున్న రవి పదహారవ తేదీన మీనంలోకి ప్రవేశిస్తాడు కుజుడు మిథునంలో సంచారం చేస్తున్నాడు బుధుడు మీనంలో సంచారం చేస్తున్నాడు గురువు ఋషభంలో సంచారం చేస్తున్నాడు కుంభంలో సంచరిస్తున్న శుక్రుడు రెండవ తేదీన మీనంలోకి ప్రవేశిస్తాడు గత రెండున్నర సంవత్సరాలుగా కుంభంలో సంచరిస్తున్న శని ఇరవై తొమ్మిదవ తేదీన మీనంలోకి ప్రవేశిస్తాడు రాహు మీనంలోను కేతు కన్యలోను సంచారం చేస్తున్నారు ఈ గృహస్థితిని ఆధారంగా చేసుకుని కర్కాటక రాశి వారికి మార్చి మాస ఫలితాలు ఎలా ఉన్నాయో చిన్న చిన్న పరిహారాలు ఏం చేసుకోవాలో చూద్దాం పునర్వసు నాలుగవ పాదము పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు కలిపి కర్కాటక రాశిలో ఉంటాయి కర్కాటక రాశి అధిపతి చంద్రుడు కర్కాటక రాశి వారికి మాసం చాలా యోగదాయకంగా ఉంటుంది విలాసవంతమైన వస్తువుల నిమిత్తం అధిక ధనవ్యయం చేస్తారు ఎప్పటి నుంచో ఉన్న చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు ఈ మాసం తగ్గుముఖం పడతాయి స్నేహితులతో కలిసి ఆనందంగా ఆహ్లాదంగా గడుపుతారు గతంలో ఏదైనా పెట్టుబడి పెట్టి ఉంటే దాని ద్వారా అధిక ధన రాబడి ఉంటుంది ఇక విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులకు ఈ మాసం చాలా మంచి సమయంగా చెప్పుకోవచ్చును పోటీ పరీక్షల్లో విజయాలు సాధిస్తారు చదువుపై ఆసక్తి ఉత్సాహం పెరుగుతుంది విదేశాలకు వెళ్ళే విద్యార్థులకు ఈ మాసం చాలా మంచి మాసంగా చెప్పవచ్చును ప్రయాణానికి కావలసిన పనులన్నీ సకాలంలో పూర్తి అవుతాయి ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి రెండవ వారం తర్వాత ఉద్యోగం లభిస్తుంది ఉద్యోగం చేస్తున్న వారికి ఈ మాసం చాలా యోగదాయకంగా ఉంటుంది పై అధికారుల ప్రశంసలను పొందుతారు మీరు చేస్తున్న ఉద్యోగంలో పెరుగుదల లేదా ఆదాయంలో పెరుగుదల ఉంటుంది మీరు చేస్తున్న పనికి పై అధికారుల గుర్తింపును పొందుతారు ఇక వ్యాపారస్తుల విషయానికి వస్తే వ్యాపారంలో అభివృద్ధి కనిపిస్తుంది మీరు ఏదైనా కొత్త వ్యాపారంలో పెట్టుబడి పెట్టాలి లేదా కొత్త వ్యాపారాన్ని ప్రారంభించాలి అని ఆలోచిస్తున్నట్లయితే ఈ మాసం చాలా అనుకూలంగా ఉంటుంది వ్యాపారంలో ఒప్పందాలు లేదా కొత్త భాగస్వాములను చేర్చుకోవడం వంటి పనులు చివరి వారంలో అనుకూలంగా ఉంటాయి అంటే మొదటి మూడు వారాలు ఇలాంటి పనులను వాయిదా వేసుకుని చివరి వారంలో చేసుకోవడం మంచిది వివాహ ప్రయత్నం చేసేవారికి ఈ మాసం చాలా అనుకూలంగా ఉంటుంది వివాహం అయిన వారు కుటుంబ సభ్యులతో కలిసి విందు వినోదాల్లో పాల్గొంటారు విహారయాత్రల నిమిత్తం అధిక ధన వ్యయం చేస్తారు ఎప్పటి నుంచో జీవిత భాగస్వామితో ఉన్న చిన్న చిన్న విభేదాలు చిక్కులు సమస్యలు అన్నీ ఈ మాసంలో పరిష్కారం అవుతాయి సంతానానికి సంబంధించిన శుభవార్తలను వింటారు మీ సంతానం సాధించే విజయాలు మీకు ఆనందాన్ని కలిగిస్తాయి చివరి రెండు వారాల్లో బంధుమిత్రులతో చిన్న చిన్న విభేదాలు ఉండే అవకాశం ఉంటుంది ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది అంటే ఎవరైతే ఫ్రెండ్స్ ఉన్నారో చుట్టాలు ఉన్నారో వాళ్ళతోటి చివరి రెండు వారాల్లో కొంచెం జాగ్రత్తగా వసులుకోవడం మంచిది చిన్న చిన్న విభేదాలు గొడవలు వచ్చే అవకాశం ఉంటుంది అందుకని కొంచెం జాగ్రత్తగా మసులుకోవడం మంచిది ఈ నెల చివరి వారంలో తొందరపాటుతనము లేదా మానసిక ఒత్తిడి కారణంగా అధిక ధన నష్టం ఉంటుంది వీలైతే చివరి వారంలో ఈ విషయంలో ఆచితూచి అడుగు వేయడం ద్వారా ఇబ్బందిని తగ్గించుకోవచ్చు అంటే ఈ నెలలో చివరి వారంలో తొందరపడి నిర్ణయాలు తీసుకోవడం లేకపోతే మానసిక ఒత్తిడి అంటే మానసికంగా టెన్షన్స్ ఉండడం వల్ల ధన నష్టం అధికంగా అందుకని కొంచెం ఆచితూచి అడిగేయడం చాలా మంచిది అంటే ఎక్కువగా ఆలోచించి ప్రశాంతంగా ఉండడం యోగా చేసుకోవడం ఇలాంటివి చేయడం వల్ల ఈ ఇబ్బందిని తగ్గించుకోగలుగుతారు ఇవి కేవలం గోచార ఫలితాలు మాత్రమే గోచార ఫలితాలు పూర్తిగా జన్మజాతక చక్రంపై ఆధారపడి పనిచేస్తాయి కనుక తమ జన్మజాతక చక్రాన్ని విశ్లేషణ చేయించుకోవాలి అనుకునేవారు కింది నెంబర్కి వాట్సాప్ చేసి కన్సల్టేషన్ తీసుకోండి కర్కాటక రాశి వారు అనుకూలతను పెంచుకోవడానికి ప్రతికూలతను తగ్గించుకోవడానికి మంగళవారం రోజున దుర్గాదేవికి కుంకుమ పూజ చేయించడం ద్వారా అంతా మంచి జరుగుతుంది ఈ గృహస్థితిని ఆధారంగా చేసుకొని సింహరాశి వారికి మార్చి మాస ఫలితాలు ఎలా ఉన్నాయో చిన్న చిన్న పరిహారాలు ఏం చేసుకోవాలో చూద్దాం మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఉబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఉత్తర మొదటి పాదము కలిపి సింహరాశిలో ఉంటాయి సింహరాశికి అధిపతి రవి సింహరాశి వారికి ఈ మాసం చాలా అనుకూలంగా ఉంటుంది కుటుంబ సభ్యులతో కలిసి పుణ్యక్షేత్ర దర్శనాలు చేస్తారు ధన ఆదాయం అధికంగా ఉంటుంది అంతకు మించిన ధన వ్యయం కూడా ఉంటుంది ఈ మాసంలో చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉంటాయి ఉన్నప్పటికీ రెండవ వారం తర్వాత ఆరోగ్యపరంగా చాలా ఆనందదాయకంగా ఉంటుంది స్థిరాస్తులను కొనుగోలు చేస్తారు ఇక విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులకు ఈ మాసం చాలా అనుకూలంగా ఉంటుంది విద్యలో చిన్న చిన్న ఆటంకాలు ఎదురైనప్పటికీ విద్య పట్ల వీరికి ఉన్న ఏకాగ్రత ఆసక్తి వల్ల చదువులో బాగా రాణిస్తారు అంటే విద్యలో చిన్న చిన్న ఆటంకాలు అంటే జ్వరము రావడము ఒళ్ళు నొప్పులు రావడం ఇలాంటి ఇబ్బందులు ఉంటాయి ఇలాంటి ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఎక్కువ ధ్యాస పెట్టి చదవడం వల్ల చదువులో బాగా రాణిస్తారు అన్నమాట పరీక్షల్లో ఆశించిన ఫలితాలను పొందుతారు విదేశ ప్రయత్నాలు చేసేవారికి ఈ మాసం చాలా అనుకూలంగా ఉంటుంది అంతేకాకుండా గురువుల సహకారంతో చదువు విషయంలో ఆటంకాలన్నీ తొలగించుకోగలుగుతారు అంటే ఇలా చిన్న చిన్న జ్వరాలని చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు రావడం వల్ల చదువులు ఆటంకాలు వస్తాయి వచ్చినప్పటికీ కూడా టీచర్ల సహకారంతో గురువులు ఎవరైతే ఉన్నారో విద్య బోధించే వాళ్ళు ఆ టీచర్లు అంటారు కదా వాళ్ళ సహకారంతో ఈ ఆటంకాలన్నీ తొలగించుకుని మంచి ఫలితాలను సాధించగలుగుతారు ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి రెండో వారం తర్వాత ఉద్యోగం లభించే అవకాశం ఉంటుంది ఉద్యోగం చేస్తున్న వారికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి కార్యాలయాల్లో ప కార్యాలయంలో పరిస్థితుల్లో మూడో వారం నుంచి అనుకూలంగా ఉంటాయి ఈ మాసం మొదట్లో కార్యాలయాల్లో చిన్న చిన్న సమస్యలు ఉంటాయి ఆ సమస్యలన్నీ మూడో వారం నుంచి అనుకూలంగా అన్నమాట వృత్తిపరంగా మార్పు కోరుకుంటున్న వారు మూడో వారం వరకు వేచి ఉండడం మంచిది మూడో వారం తర్వాత మీ వృత్తిలో ఎదుగుదల లేదా మెరుగైన పరిస్థితి ఉంటుంది మీరు కోరుకుంటున్న స్థానాన్ని పొంద పనులలో ఒత్తిడి ఆటంకాలు పూర్తిగా తగ్గుతాయి అంటే ఎవరైతే ట్రాన్స్ఫర్ల గురించి ఎదురు చూస్తున్నారో లేదా ప్రమోషన్స్ గురించి ఎదురు చూస్తున్నారో వాళ్ళు మూడో వారం వరకు వేచి ఉండాలి అంటే మూడో వారం తర్వాత అవన్నీ వచ్చే అవకాశం ఉంటుందన్నమాట ఎవరైతే స్థాన మార్పు అంటే ట్రాన్స్ఫర్ల గురించి ఎవరు ఎదురు చూస్తున్నారో ప్రమోషన్ల గురించి ఎదురు చూస్తున్నారో అవన్నీ మూడో వారంలో వచ్చే అవకాశం ఉంటుందన్నమాట ఉద్యోగ నిమిత్తం విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి ఈ మాసం చాలా అనుకూలంగా ఉంటుంది ఇక వ్యాపారస్తుల విషయానికి వస్తే ఈ మాసం వ్యాపారం చాలా అనుకూలంగా ఉంటుంది కొత్త వ్యాపారాలను ప్రారంభించడం లేదా కొత్త ఒప్పందాలపై సంతకం చేయడం వ్యాపారాన్ని విస్తరించడం వంటి పనులు చేస్తారు ఇక భాగస్వామి వ్యాపారానికి వస్తే భాగస్వాముల మధ్యన మంచి సహకారం ఉంటుంది ఈ సమయంలో వ్యాపారంలో ఆర్థిక అభివృద్ధి బాగుంటుంది పెట్టిన పెట్టుబడులపై మంచి రాబడి ఉంటుంది వివాహ ప్రయత్నం చేసేవారికి రెండవ వారం తర్వాత వివాహం కుదిరే అవకాశం ఉంటుంది వివాహం అయిన వారు కుటుంబంతో కలిసి ఆనందంగా ఆహ్లాదంగా గడుపుతారు కుటుంబ సభ్యులతో కలిసి పుణ్యక్షేత్ర దర్శనాలు చేసుకుంటారు మీ జీవిత భాగస్వామికి ఉద్యోగంలో అభివృద్ధి ఉంటుంది అంటే మీ జీవిత భాగస్వామి ఉద్యోగం చేస్తూ ఉన్నట్టయితే కనుక ఆవిడికి అభివృద్ధి బాగుంటుంది ఆవిడికి ప్రమోషన్ వచ్చే అవకాశం ఉంటుంది అనమాట ఈ మాసం ఆర్థికంగా చాలా అనుకూలంగా ఉంటుంది ఎప్పటి నుంచో ఉన్న చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఈ మాసం తగ్గుముఖం పడతాయి ఇక సింహరాశి వారికి ఇక ముఖ్యంగా చెప్పేది మార్చ్ ఇరవై తొమ్మిదవ తేదీన శనిగ్రహ స్థాన మార్పు ద్వారా వీరికి అష్టమశ్రేణి ప్రారంభం అవుతుంది అష్టమ శ్రేణి ప్రారంభమైనప్పటి నుండి ఆకస్మిక అనారోగ్య సమస్యలు ఆకస్మిక ధన వ్యయము ఉంటుంది ఇవి కేవలం గోచార ఫలితాలు మాత్రమే గోచార ఫలితాలు పూర్తిగా జన్మజాతక చక్రంపై ఆధారపడి పనిచేస్తాయి కనుక తమ జన్మజాతక చక్రాన్ని విశ్లేషణ చేయించుకోవాలి అనుకునేవారు హిందీ నెంబర్కి వాట్సాప్ చేసి కన్సల్టేషన్ తీసుకోండి సింహరాశి వారు అనుకూలతను పెంచుకోవడానికి ప్రతికూలతను తగ్గించుకోవడానికి సోమవారం రోజున శివునికి అభిషేకం చేయించడం ద్వారా అంతా మంచిగా జరుగుతుంది